Priya, welcome to V N Voice of Nation. Welcome to the month of February. ఈ రోజు నుంచి మన వాయిస్ ఆఫ్ నేషన్ ఛానల్ ఏపీలో కూడా స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దానికి మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే కావాలి. సో మన ఏపీలో ఏం జరుగుతున్నాయి, పొలిటికల్ అప్డేట్స్ ఏంటి, లోకల్ పీపుల్ అసలు వాళ్ళ ఫ్యూచర్ గురించి ఏమనుకుంటున్నారు, జాబ్ డీటెయిల్స్ ఏంటి, రోడ్డు పక్కన చాలా మంది బిజినెస్ చేసుకుంటూ ఉంటారు, ఆటో డ్రైవర్లు ఉంటారు, నార్మల్ పీపుల్ ఉంటారు, రిచ్ పీపుల్ కూడా ఉంటారు. వాళ్ళందరి దగ్గర నుంచి నార్మల్గా సామాన్యుడి నుండి ప్రతి ఒక్కరి గురించి, రిచ్ పీపుల్ కూడా అసలు కొన్ని కొన్ని స్పెషల్ టాపిక్స్ మన విఎన్ న్యూస్ ద్వారా ప్రజల్లోకి చేరబోతున్నామండి. మీకు సంబంధించి సలహాలు, సూచనలు ఏమైనా ఇవ్వాలి అనుకుంటే మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. So once again thank you so much for supporting us. అలాగే ఏపీలో పబ్లిక్ టాక్ ద్వారా మనం జనాలకి మరింత చేరువయ్యే ప్రయత్నం చేయబోతున్నాము. ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. నేను మీ ప్రియ. అలాగే once again thank you so much. ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ విఎన్ వాయిస్ ఆఫ్ నేషన్.